Agnipariksha show అనేది ఇప్పుడు అయిపోవడానికి వచ్చింది. దీంట్లో 5 మంది ఇప్పటి వరకే 99.9% సెలెక్ట్ అయినారు. వాళ్ళేంటి, వాళ్ళ నేమ్స్ ఏంటి, అండ్ వాళ్ళ పర్ఫార్మెన్స్ని బట్టి వాళ్ళకు ఓట్ చేశారా, లేకుంటే వాళ్ళకు బయటున్న ఫాలోయింగ్ని బట్టి ఓట్ చేశారా, అసలుకు ఈ 5 మంది ఎవరు, ఈ 5 మందిని ఏ విధంగా Bigg Boss హౌస్కు పంపిస్తారు, అండ్ అగ్ని పరీక్షలో ఇంకా ఎన్ని ఎపిసోడ్లు మిగిలి ఉన్నాయనే దాని గురించి ఈరోజు మనం మాట్లాడుకుందాము. ఈరోజు Agnipariksha ఎపిసోడ్ 12కు సంబంధించిన ఇన్ఫర్మేషన్ గురించి మనం మాట్లాడుకుందాము. ఈరోజు చాలా ట్విస్టులు ఉన్నాయి అండ్ ఈరోజు చాలా ఎమోషనల్ మూమెంట్స్ ఉన్నాయి. నా లైఫ్లో ఫస్ట్ టైం చాలా బాధగా అనిపించిన సన్నివేశం ఏదన్నా ఉందంటే అది ఆ ప్రసన్న కుమార్ అని ఎవరైతే ఉన్నారో కంటెస్టెంట్, ఆ అన్నను చూసి నిజంగా చాలా బాధ అనిపించింది. ఒక మాట ఎదురు తిరిగి మాట్లాడలేకున్నాడు, ఆయన ఆయన డిఫెండ్ చేసుకోలేకున్నాడు. నిజంగా చాలా చాలా పాపం అనిపించింది, చాలా బాధ అనిపించింది. ఆ అన్న అటువంటి క్యారెక్టర్ పెట్టుకొని Bigg Boss హౌస్లోకి పోవాలంటే అది చాలా చాలా కష్టము. కనీసం ఒక్క మాట ఎదురు తిరిగి మాట్లాడలేకపోయినాడు. అదొకటి సాడెస్ట్ థింగ్. నిజంగా ఈ ఎపిసోడ్కు మొత్తం అది నిజంగా చాలా బాధ అనిపించింది. ఇంకా Bigg Boss ఎపిసోడ్లో అగ్ని పరీక్షకు సంబంధించి మూడే మూడు ఉన్నాయి. దీని తర్వాత ఏముండదు. సెలెక్ట్ అయిన వాళ్ళు Bigg Boss హౌస్ పోతారు, సెలెక్ట్ కాని వాళ్ళు వాళ్ళ సొంత హౌస్లకు వెళ్ళిపోతారు. ఓకే, అంతే, ఎండ్ అయిపోతుంది. ఈరోజు స్టార్టింగ్తోనే శ్రీముఖి కూడా సేమ్ అదే మాట చెప్పడం జరిగింది. వచ్చి అందరినీ హగ్ చేసుకొని వెళ్ళిపోతారు, ఇంకా తొందరగా మీరు ఇంటికి పోయే అవకాశాలు ఉన్నాయి. 10 మంది, 5 మంది మాత్రమే Bigg Boss హౌస్ పోతారని వాళ్ళకు ఒక ఫేర్వెల్ ఇచ్చేసింది. బిందు మాధవి రెడ్ కలర్ డ్రెస్తో ఎంట్రీ ఇచ్చింది. వెంటనే శ్రీముఖి అడిగేసింది, ఏంటి బిందు మాధవి ఈరోజు నువ్వు రెడ్ కలర్ డ్రెస్లో ఉన్నావు అంటే ఏమన్నా ఎవరికైనా రెడ్ కార్డు ఇస్తావా అని కొంచెం అట్లా అడిగినారు. లేదు, రెడ్ కార్డు ఇవ్వడానికి కాదు, 2 ఎల్లో కార్డులు ఇస్తే ఆటోమేటిక్గా వాళ్ళే బయటికి వెళ్ళిపోతారు, రెడ్ కార్డు ఎందుకు సపరేట్గా అన్నట్టు నవదీప్ కొంచెం కామెడీగా మాట్లాడడం, కామెడీగా ట్రై చేసినాడు. ఈరోజు అసలు గేమ్ ఏంటి, వీళ్లకు కొట్లాట పెట్టడానికి, వీళ్ళల్లో వీళ్ళు కొట్టుకొని <laughs> వాళ్ళ టాలెంట్ని బయటకు తీయడానికి పెట్టిన గేమ్స్ ఏందన్న దాని గురించి మనం మాట్లాడుకుందాము. ఈరోజు కొన్ని కొన్ని బ్యాడ్జెస్ పెట్టారు. ఆ బ్యాడ్జెస్లో కొన్ని కొన్ని వర్డ్స్ అనేటివి రాసి పెట్టారు అవతల వాళ్ళ గురించి, అది మంచిగా చెడా అనే దాని గురించి కొన్ని కొన్ని వర్డ్స్. ఆ వర్డ్స్ వాళ్ళకు సూట్ అవుతాయా, సూట్ అయితే ఎందుకు సూట్ అవుతాయి అని వీళ్ళు చెప్పాలి. ఒకవేళ వాళ్ళు సూట్ కావు అంటే ఎందుకు సూట్ కావని వాళ్ళు కూడా వీళ్ళని డిఫెండ్ చేసుకోవాలి. అర్థమైంది కదా? హోప్ మీకు అర్థమైందనే అనుకుంటున్నాను. ఫస్ట్ టైం మీరు నా వీడియో చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బిగ్ బాస్కు సంబంధించిన అన్ని అప్డేట్స్ ఉంటాయి. Thank you. Okay, first Shriya, ఎందుకంటే నిన్న క్యాప్టెన్ అయింది కాబట్టి అండ్ మోస్ట్ వాల్యుబుల్ ప్లేయర్ కూడా నిన్న అయింది. ఆమె నిన్న బెస్ట్ పర్ఫార్మెన్స్ ఇచ్చింది కాబట్టి ఆమెనే ఫస్ట్ పిలిచారు. ఆమెనే ఫస్ట్ పిలిచి ఒక చిన్న కార్డు సెలెక్ట్ చేసుకుంటే ఆమె క్లెవర్ అని రాసిన కార్డు ఏదైతే ఉంటుందో అది సెలెక్ట్ చేసుకుంది. అది సెలెక్ట్ చేసుకుని శ్రీయ ఎవరికి ఇస్తావంటే నేను శ్రీజాకే ఇస్తాను, శ్రీజ ఈ హౌస్ అందరికంటే శ్రీజానే చాలా క్లెవర్ అని చెప్పింది. అబ్సల్యూట్లీ 100% శ్రీజ చాలా క్లెవరు, మైండ్తోనే కాదు ఫిజికల్గా కూడా చాలా బెస్ట్గానే పర్ఫామ్ చేసింది. ఆ అబ్బాయిలతో పోటీ పడి మరీ పర్ఫామ్ చేసింది. మైండ్ గేమ్స్ వచ్చేసరికి శ్రీజ లాగా ఇంతవరకు ప్రతి టాస్క్లో ఆడిన వాళ్ళు చాలా తక్కువ ఉన్నారు. శ్రీజ మైండ్ పరంగా నిజంగా చాలా క్లెవరు, చాలా క్లెవరు. దాని తర్వాత శ్రీయాని అడిగినారు, ఎందుకు నువ్వు శ్రీజాకి ఇస్తున్నావు అంటే అందరికంటే ఆమెనే ఉంది, బట్ ఈమె కంటే నేను క్లెవర్ అని శ్రీయ చెప్పుకోవడం జరిగింది. బట్ టు బీ ఫ్రాంక్ మనం మాట్లాడుకుంటే Sreeja is one of the best contender. Bigg Boss హౌస్కి ఆమె పోయే అవకాశాలు చాలా ఎక్కువ ఉన్నాయి. ఈమెది ఫస్ట్ పేరు గుర్తుపెట్టుకుని ఈమె పోయే అవకాశాలు ఉన్నాయి. నెక్స్ట్ పిలిచారు దివ్యాను. దివ్యకి మనీష్కి చాలా పెద్ద కొట్లాటనే పడింది. అవుట్ స్మార్ట్ ఓవర్ స్మార్ట్ అని ఎవరికి ఇస్తావని దివ్య ఓవర్ స్మార్ట్ కార్డు తీసుకొని అది మనీష్కే ఇస్తానని చెప్పింది. మనీష్కు ఎందుకు ఇస్తావు దివ్య అని దాని గురించి కొంచెం డిస్కషన్ జరిగింది. డిస్కషన్ కాదు, మామూలు డిస్కషన్ కాదు ఇది. సో దివ్య చెప్పిన పాయింట్స్ ఏంటంటే నాకే కొంచెం అంటే అది కొంచెం వర్కౌట్ అయింది, సెట్ అయింది ఆమె చెప్పాలనుకునేది. ఈయనకు మనీష్కి ఏమనిపిస్తుంది అంటే ఇంకా ఈయనను మించిన తోపు లేడు, ఇంకా నేనే మోగోని, ఈ Bigg Boss నాదే, ఈ 15 మంది నా తర్వాత నేను ఏదైనా ఆలోచిస్తాను, నేను ఏదైనా గెలుస్తాను అన్నట్టు కొంచెం బిల్డప్ కొడతాడు. ఈయనలో అంత సీన్ లేదు, సినిమా లేదు, అన్నీ ఇచ్చిన టాస్కులు అన్నీ ఓడిపోయినాడు, ఏమన్నా పేరు చెప్తే ఈయన స్ట్రాటజీ అంటాడు అన్నట్టు ఆమె మాట్లాడింది దివ్య. వెంటనే మనీషా అట్లెట్లయితుంది, నేను ఓవర్ స్మార్ట్ కాబట్టే నేను వేరే వాళ్ళకి ఇచ్చినాను, అవతల వాళ్ళకి ఇచ్చినాను, యువతల వాళ్ళకి ఇచ్చినాను, అందరిని ఆడిపించినాను, గెలుస్తాం ఓడిపోతామని ఆయన కవర్ చేసుకోవడానికి ట్రై చేసినాడు. కానీ దివ్య కొట్టిన పంచ్ ఏదైతే ఉందో అది సూటిగా మనీష్కు తగలడం జరిగింది. మీకేమనిపిస్తుంది? అండ్ దివ్య మాట్లాడింది కరెక్టా కాదా అనేది కూడా మీ అభిప్రాయాన్ని డెఫినెట్గా చెప్పండి. దాని తర్వాత నెక్స్ట్ ప్రియా వచ్చింది. ప్రియా డైరెక్ట్గా ఇచ్చేసింది, ఈ హౌస్లో బోరింగ్ ఎవరన్నా ఉన్నారా అంటే అట్టర్ ఫ్లాప్ సినిమా చూస్తేప్పుడు బోరింగ్ ఫీలింగ్ కలుగుతుంది చూడు, ఆ ఫీలింగ్తో ఆమె చెప్పింది. అది షకీబే అని చెప్పింది. షకీబ్ ఉన్నంత బోరింగ్ ఈ హౌస్లో ఎవ్వరు లేరు, అసలుకి ఎందుకున్నాడో ఏమో, ఒక టాస్క్ ఆడలేడు, ఒక ఫిజికల్ టాస్క్ ఆడలేడు అంటే ఇంకా అసలు షకీబ్ సంబంధం లేనిది చెప్పినాడు. నేను ఆడనే కదా, అది కడ్డీ తీసిన అది ఫిజికల్ ఆటనే కదా అన్నాడు. కడ్డీ దిగడం ఫిజికల్ ఆట అయితేరా నేను ఫూ అన్న కూడా అది బయటకు వస్తుంది, అదేంది ఫిజికల్ ఆట? అది కొంచెం షకీబ్ కొంచెం వర్కౌట్ కాలేకపోయినాడు. మేబీ ఓటింగ్ ఫస్ట్ 3-4 రోజులు షకీబ్కు చాలా చాలా బెటర్గా వచ్చింది. కానీ ఆయన రీసెంట్ పర్ఫార్మెన్స్ చూసి అసలు వేసేటోళ్ళు కూడా ఏకున్నారు, ఎమ్మెల్యేనో ఎంపీనో అవుతాడని అనుకున్నా ఆయన పర్ఫార్మెన్స్ని బట్టి. ఇప్పుడు ఎవరు క్లాస్లో లీడర్ కూడా అయ్యేటట్లేడు. ఓకే, ఏకదాటిగా. దాని తర్వాత హరీష్. సో హరీష్ అదే మాస్క్ మ్యాన్ హరీష్ ఎవరైతే ఉన్నారో, సో ఆయన ఏం చేసినాడంటే ఒక బ్యాడ్జ్ని సెలెక్ట్ చేసుకున్నారు. హైపోక్రేట్ అనే ఏదైతే ఉందో అది సెలెక్ట్ చేసుకొని అది శ్వేతకి ఇచ్చినాడు. చెప్పింది ఒకటి, ఈమె చేసేది ఒకటి, దాని మీనింగ్ వస్తుంది. అది శ్వేతకి ఇచ్చి శ్వేత ఏమన్నాడంటే ఈమె చెప్పేది ఒకటి చేసేది ఒకటి. అదే చెత్తది తెలుసు కదా, ఆయన టీ షర్ట్ ఇప్పి చేసినాడంటే నువ్వు ఎందుకు చేసినావు అని ఆమె క్వశ్చన్ చేసింది. ఎవరైనా ఇంట్లో ఈ విధంగా చేస్తారా అంటే తెలుసు కదా మీకు ఆ ఇన్సిడెంట్ మొత్తం తెలుసు కదా. ఎవరైనా మీ ఇంట్లో చేస్తారా అంటే నేను ఇంట్లో కూడా ఇట్లనే ఉంటాను, నేను నీట్గా ఉంటా, నేను చెత్త ఆడ పన్న చెత్తను నేను క్లీన్ చేయాలని అనుకుంటా అని ఆయన వర్షన్ ఆయన చెప్పినాడు. కానీ ఈమె వర్షన్ ఏంటంటే నువ్వు చెత్త క్లీన్ చేయి, నువ్వు ఏమన్నా చేయి, కానీ టీ షర్ట్ ఇప్పి చేయడం ఎందుకు సామి, మాపు ఉంది కదా మాపుతో చేసుకోవచ్చు కదా అనే ఉద్దేశంతో ఈమె చెప్పింది. వీళ్ళిద్దరి మధ్య రణరంగం జరిగింది. రణరంగం మామూలుగా కాదు. శ్వేత నేను ఒప్పుకోనంటే ఒప్పుకోను, నువ్వు ఎట్టా చెప్తావు, నాకు ఎట్టిస్తావు, అసలు నువ్వేంది, నువ్వే టీ షర్ట్ ఇప్పి నువ్వే నన్ను ఇది చేసుకోమంటావని శ్వేత చాలా గట్టిగా మాట్లాడిందని నాకు అనిపించింది. మీకేమనిపించిందో డెఫినెట్గా మీ అభిప్రాయాన్ని చెప్పండి. ప్రసన్నను రెచ్చగొట్టినారు. ఇంతవరకు ప్రసన్న కుమార్ ఎవరైతే ఉన్నారో ఆయనకు ఇంతవరకు నీకు ఆపర్చునిటీ రాలేదు, నీకు బలమైన ఆపర్చునిటీ వచ్చింది. జడ్జిలు బలంగా ఆ ప్రసన్న కుమార్ అన్నను పుష్ చేసినారు, నువ్వు ఈసారి మాట్లాడాల్సిందే, ఇప్పుడు నీ ప్రతాపం అంతా చూపించాల్సిందే, ఇక్కడ ఎన్ని నేమ్స్ ఉన్నాయో, నేమ్స్ ఉన్న బ్యాడ్జీలు ఉన్నాయో ఆ బ్యాడ్జీలను అన్నిటినీ నువ్వు చూసుకో, ఎవరికి సూట్ అవుతుందో వాళ్ళకి ఇచ్చే, వాళ్ళతో కొట్లాడు, పీకులాడు, పోట్లాడు, మొత్తం అన్నీ చెప్పడం జరిగింది. కానీ బట్ స్టిల్ ప్రసన్న కుమార్ అన్న కొంచెం వీక్ అనిపించినాడు, చాలా వీక్ అన్నాడు. ఫస్ట్ నాగాన్ని సెలెక్ట్ చేసుకున్నాను, నాగాన్ని ఎందుకు సెలెక్ట్ చేసుకున్నా అంటే నువ్వు నాకు లీడర్ బోర్డు ఇచ్చినావు, అది సింపతితో ఇచ్చినావు అని ఆయన చెప్పడం అందరిది అసలు అది బ్యాక్ ఫైర్ మామూలుగా కాలేదు. ఎందుకంటే నాగా నేను సింపతితో కాదు, నువ్వు కావాలి, ఇంతవరకు నీకు కాలేదు కాబట్టి నేను నీకు ఇవ్వడం జరిగింది, సింపతితో నేను నీకు ఎందుకు ఇస్తానని ఆయన చెప్పడం నిజంగా కొంచెం బాధ అనిపించింది. అసలు ప్రసన్న కుమార్ అన్న ఆయన డిఫెండ్ చేసుకోలేకపోతున్నాడు. నిజంగా చాలా చాలా బాధ అనిపించింది, చాలా బాధ అనిపించింది. అసలు నెవర్ ఎవర్ ఎక్స్పెక్టెడ్ ఇంత స్ట్రాంగ్గా ఉంటాడు అని ఎక్స్పెక్ట్ చేసిన మనిషి నేను ఇంకా Bigg Boss విన్నర్ అవుతాడు అనుకున్నా, అంత హోప్స్ ఉండే. బట్ ఫార్చునేట్గా అన్ఫార్చునేట్గా అన్నను చూస్తే నిజంగా బాధ అనిపించింది. అన్నను డిఫెండ్ చేసుకోలేకపోయినాడు. దాని తర్వాత మాస్క్ మాన్ హరీష్ను కూడా పిలిచినాడు. ఈగోగా ఏదో ఒకటి మాట్లాడని జడ్జిలు పుష్ చేస్తున్నారు, క్లియర్గా అర్థమైంది జడ్జిలే పుష్ చేస్తున్నారు, నువ్వు మాట్లాడు సంథింగ్, నీది ఏదన్నా ఫైర్ ఉంటే మాట్లాడని. సడన్గా ఆయన హరీష్తో కూడా ఏం మాట్లాడలేకపోయినారు. నిజంగా చాలా బాధ అనిపించింది. దాని తర్వాత Pawan Kalyan versus Demon Pawan, Pawan versus Pawan వచ్చింది. పవన్ కళ్యాణ్ ఈయనకు ఇమ్మెచ్యూర్ అని ఇచ్చినాడు. ఇమ్మెచ్యూర్ అని ఎందుకు ఇచ్చినావంటే అసలు ఈయన పాయింట్లెస్గా మాట్లాడతాడని ఏదైతే మన పవన్ కళ్యాణ్ మాట్లాడినాడో ఇది కొంచెం రివర్స్ అయింది. పాయింట్లెస్గా నేను ఎప్పుడు మాట్లాడినాను, కొంచెం టాస్కులు ఆడడం కొంచెం అటు ఇటుగా అవుతుంది, పాయింట్లెస్గా నేను మాట్లాడాను కదా, నేను ఏదున్న పాయింట్ మాట్లాడతాను అని ఆ జనబలం గురించి జనాలన ఏంటయ్యా ఓట్లు ఏంటయ్యా అంటే ఇష్టం ఉండి ఇష్టం లేనట్టు చేతులు ఎత్తుతారు కదా, అది కొంచెం డెమోన్ పవన్కి కలిసి వచ్చింది. పవన్ కళ్యాణ్ చెప్పినది కొంచెం సెట్ కాలేదు అనేది ఆడ అయిపోయింది. ఓకే, దాని తర్వాత అనుషారత్నం దాలియాకి ఇచ్చింది. ఏమని ఇచ్చిందంటే అంతవరకు అక్కడ ఉండేటివి ఏమీ లేదు. మన నవదీపన్ వచ్చి రాసినాడు, ఏమి ఇవ్వాలనుకున్నావు నువ్వు అనుషారత్నం, ఏమి ఇవ్వాలని అనుకున్నావు అంటే ఈమె అన్ని దాంట్లో ఓడిపోతుంది, ఈమె ఏం పెద్ద పర్ఫార్మెన్స్ చేయడం లేదు, ఈమె పర్ఫార్మెన్స్ చేసిన తర్వాత చాలా బాధపడుతుంది, దాంట్లో నుంచి బయటికి రాదు. ఈడ నేను మీకు ఒక విషయం చెప్పాలనుకున్నాను, ఎవరి క్యారెక్టర్ వాళ్ళకు ఉంటుంది. ఒక్కొక్కసారి కొంతమందికి బాధ అనిపిస్తే, వాళ్ళు అప్పుడే ఆ బాధను మర్చిపోతారు, కొంతమంది ఒక గంట సేపటికి మర్చిపోతారు, కొంతమంది ఒక రోజు అంతా దాన్ని క్యారీ చేస్తారు, కంటిన్యూ చేస్తారు. అట్లాంటి వాళ్ళు ఉంటారు. ఇప్పుడు నువ్వు తిట్టిన వెంటనే ఇంకా నువ్వు మనసులో ఏం పెట్టుకోకూడదు, మర్చిపోవాలంటే ఎవరు ఉండరు. అనుషారత్నం అబ్సల్యూట్లీ రాంగ్. ఎందుకంటే ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా ఉంటారు. ఈమె అదే క్యారీ ఫార్వర్డ్ చేస్తుంది అంటే ఎవరిది వాళ్ళకు ఉంటుంది. అదే ఆమె దాలియా చేసుకోవచ్చు, కానీ దాలియా ఫస్ట్ రోజు నుంచే ఎపిసోడ్ 1 నుంచే అసలుకి ఆమె ఏమి డిఫెండ్ చేసుకోలేకపోయింది. అదైతే ఇచ్చింది. అండ్ ఆమె ఒప్పుకోలేదు, దాలియా ఒప్పుకోలేదు, నేను ఎట్లా ఒప్పుకుంటాను, నేను లూజర్ అని బోర్డు నవదీప్ వచ్చి రాస్తున్నాడు, నేను ఒప్పుకోను అని చెప్పింది. ఓకే, సో దీని తర్వాత 7 మందికి బ్యాడ్జీలు వేయడం జరిగింది. ఇప్పుడు వీళ్ళు పెట్టిన టాస్క్ ఏంటంటే ఇది పెద్ద పెద్ద టాస్కే. వెనకాల ఎవరైతే కూర్చున్నారో వాళ్ళు అంటే 7 మంది 7 మంది 7 మంది టోటల్ 14 మెంబర్స్. ఒకరి మాత్రము దీంట్లో ఆడిపోయలేదు. ఆ 14 మెంబర్స్ని అంటే బ్యాడ్జీ ఇచ్చిన వాళ్ళని అండ్ బ్యాడ్జీ ఎవరికైతే ఇచ్చారో వాళ్ళు ఒక టీం లాగా చేసి వాళ్ళతో ఈ గేమ్ ఆడిపించినారు. ఈ గేమ్ ఏం లేదు, తోలుబొమ్మలాట ఉంటుంది కదా, రెండు చేతులు కళ్ళకు గంత కట్టుకొని రెండు చేతులకు ఇట్లా ఇట్లా చేసే ఉంటాయి కదా, తెలుసు కదా. ఒకటి ఈ చేతికి బ్యాండ్ లాగా కట్టి పైకి కిందికి ఏదైతే మనం టచ్ చేస్తామో అది అర్థమైంది కదా. తోలుబొమ్మలాట లెక్కన ఈ గేమ్ పెట్టినారు. కొన్ని స్వీట్ల పేర్లు చెప్తారు, ఒక్కొక్క ప్లేట్ ఉంటుంది, దాంట్లో డిస్క్వాలిఫై కూడా అవుతారు. ఒకవేళ ఆ స్వీట్ కింద వన్నా ఆ ప్లేట్ల కింద వన్నా ఆ గేమ్లో నుంచి వాళ్ళు డిస్క్వాలిఫై అవుతారు. ఇది గేము. సో ఈ గేమ్కి ఏంటంటే రెండు చేతులకు కడతారు, కండ్లకు గంతలు కడతారు, వెనకాల ఉండాలి. ఎవరైతే ఆ పర్టికులర్ ఆ డిస్ప్లే మీద చూపించిన స్వీట్ ఏదైతే ఉంటుందో అది తీసుకొని యువతల పెట్టి పరిగెత్తుకుంటా పోయి బెల్లు కొట్టాలి, వాళ్ళు గెలిచినట్టు. ఓకే, ఇది గేము. అసలు ఇది కొంచెం బెస్ట్గానే జరిగింది. అండ్ దీంట్లో ఫస్ట్ విన్ అయింది అనుష, తర్వాత షకీబు. ఫస్ట్ పాయింట్ అనుషకు వచ్చింది, సెకండ్ షకీబు, మూడోది కూడా షకీబే, నాలుగోది అనుషకు వచ్చింది, ఐదోది శ్రీజాకు వచ్చింది. ఆరో పాయింట్ వచ్చేసరికి కొంచెం ప్రాబ్లం జరిగింది. ప్రాబ్లం ఏం జరిగిందంటే ఈ షకీబ్ ఉన్నాడు కదా, ఇప్పుడు సచిన్ టెండూల్కర్ ఉన్నాడబ్బా, సచిన్ టెండూల్కర్ మ్యాచ్ లోపలి పోయిన తర్వాత ఇప్పుడు మళ్ళీ నేను ప్రాక్టీస్ చేసుకోవాలి అని అన్నాడు. బౌలింగ్ వేసేటప్పుడు మాత్రమే డైరెక్ట్ క్రికెట్ ఆడతాడు, అవునా? మ్యాచ్కి ముందు ప్రాక్టీస్ చేసుకుంటాడు. అట్టా ఈయన ఆలోచించి అబ్బా సచిన్ టెండూల్కర్ కొంచెం నేను ప్రాక్టీస్ చేసుకోవాలి ముందే, అంటే వాళ్ళు చెప్పే ముందే ఏం చేసినాడంటే ఈమెతో ప్రియా ఉన్నది కదా ముందు, ఆమెతో ప్రాక్టీస్ చేపిస్తున్నాడు. దో ఈ స్వీట్ ఈడ, ఈ స్వీట్ ఈడ, అర్థమవుతుంది కదా, అట్ట చేపించినాడు. దాంతో జడ్జిలకు బీభత్సమైన కోపం వచ్చింది. కోపం రావడం కాదు, షకీబ్ మీద మామూలుగా ఫైర్ కాలేదు. నువ్వు ఎట్టాడుతావు శ్రీముఖి ఫస్ట్, నువ్వు ఎట్టాడుతావు అసలు, నీకు తెలివి ఉందా లేదా, నువ్వు ఇప్పుడు అందరూ సైలెంట్గా ఉంటే గేమ్ పాస్ అయితే నువ్వు ఆడతావు, అసలు నీకు కొంచెమన్నా బుద్ధి ఉండాలి, సెన్స్ ఉండాలి, అది ఉండాలి, ఇది ఉండాలి, ల్యాబ్ do డోస్ అనేది. అబ్బా దాన్ని చూసి నిజంగానే సీరియస్ అని అనిపించింది. ఎందుకంటే అందరూ సైలెంట్గా ఉన్నప్పుడు ఈయన అది కూడా ఒక ఓవర్ స్మార్టే, అది కూడా కొంచెం గేమే. ఇప్పుడు ఎవరు చేయనప్పుడు ఈయన చేస్తున్నారంటే ఆ ఆకర్షణ పడతారు, కానీ ఆయన చేసిన ఆ విధానం ఏదైతే ఉందో అది తప్పు. ఓకే, అది గుర్తుపెట్టుకోండి. సో దాని తర్వాత 6 హరీష్కి వచ్చింది. లాస్ట్ 3 పాయింట్లు మాత్రం నాగా అబ్బనా ఉంది కదా, సో ఆయనకు వచ్చింది 3 పాయింట్లు వచ్చినాయి. ఆయనను నిజంగా అభినందించాలి. లాస్ట్ 3 ఆయననే కొట్టడం జరిగింది. ఆయన పార్ట్నర్గా ఉన్న ప్రసన్న ఎవరైతే ఉన్నారో మంచిగా గెజ్ చేసినాడు, తొందరగా పెట్టినాడు. ఆయన కూడా వచ్చి మంచిగా ఆడినందుకు వాళ్ళ టీం విన్ అయింది. విన్ అయిన తర్వాత వాళ్ళిద్దరిలో ఎవరికి ఓటు అప్పీల్ చేసుకునే అవకాశం ఇస్తారంటే ప్రసన్నకు ఇస్తానంటే, ప్రసన్నకు నువ్వు సింపతితో ఇస్తున్నావు అంటే లేదు, నేను కూడా ఇంతవరకు నేను అంటే ప్రసన్న ఆ అన్న ఏం చెప్పినాడంటే నేను కూడా ఇంతవరకు నిరూపించుకోలేదు కదా, నన్ను నేను నిరూపించుకోవడానికి ఇది ఒక బెస్ట్ ఆపర్చునిటీ, నేను ఓటు అప్పీల్ చేసుకుంటాను అన్నాడు. ఓటు అప్పీల్ మంచిగా చేసినాడు. ఒక్కసారి కూడా సింపతి చూపిలేదు, నాకు కాలేదనే మాట, అండ్ నాకు ఈ ఫిజికల్ డిజబిలిటీ నేను లేకుండా ఆడుతున్నాను, ఒక్కసారి కూడా ఒక్క మాట కూడా మాట్లాడలేదు. చాలా జెన్యున్గా ఓటు అప్పీల్ చేసినాడు.
చాలామందికి ప్రసన్న కుమార్ అన్న అంటే పర్సనల్లీ నాకైతే చాలా నచ్చినాడు, చాలామందికి నచ్చుతాడు. దాని రీజన్ ఏంటంటే ఆయనకు మాట్లాడే విధానం ఒక్కటే problem, but apart from that ఆయన మంచితనం మాత్రం 1000కి 1000% మంచిగా ఉన్నాడు. ఓకే, ఇప్పుడు మోస్ట్ వాల్యుబుల్ ప్లేయర్ అయితే నాగా, వరస్ట్ ప్లేయర్ ఈయన్నే చాలా ఫైట్ అనేది జరిగింది. వరస్ట్ ప్లేయర్ షాకిబ్కి ఇచ్చినారు. షాకిబ్కి చెప్పినారు, నీకు గేమ్ రూల్స్ తెలుసా తెలుదా, తెలిసి ఆడతావా తెలియకుండా ఆడతావా, అసలు నువ్వేంది నీ ప్రాబ్లం ఏందని మొత్తము ఆయనతో మాట్లాడడము, ఆయనను దుమ్ము లేపినారు మామూలుగా కాదు. దాని తర్వాత చెప్పినారు 3 ఎపిసోడ్లు బాకీ ఉన్నాయి. సో దీని తర్వాత Bigg Boss అనేది బిగ్ బాస్కు సంబంధించిన Agnipariksha ఏదైతే ఉందో అది అయిపోతుంది. మీ పర్ఫార్మెన్స్ మీరు ఇయ్యరు రా బాబు, మీకు నమస్కారాలు పెడతాను, మీరు మంచిగా ఆడండి అని చెప్పినారు. ఇప్పటి వరకు టాప్ 5లో ఉన్న ఎవరైతే ఉన్నారో వాళ్ళు సెలెక్ట్ అవుతారు. ఇప్పుడు నేను చెప్పే వాళ్ళు మోస్ట్లీ 99.9% సెలెక్ట్ అవుతారు. దాంట్లో శ్రీజ ఫస్ట్ ఉంది, పవన్ కళ్యాణ్ సెకండ్ ఉన్నాడు, డెమోన్ పవన్ థర్డ్ ఉన్నాడు, ఫోర్త్ మాస్క్ మ్యాన్ హరీష్ ఎవరైతే ఉన్నారో ఆయన ఉన్నాడు, ఫిఫ్త్ అనుషారత్నము. ఈ 5 మంది మోస్ట్లీ పోయే ఛాన్సులు ఉన్నాయి. మీకేమనిపిస్తుంది, ఎవరు బిగ్ బాస్కు పోయే అవకాశాలు ఉన్నాయని మీకు అనిపిస్తుందో ప్లీజ్ కామెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you very much.